నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. భారత రాజ్యాంగ దినోత్సవం వేడుకలకు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు హాజరయ్యారు. మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలకు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం సీనియర్ నేతలతో కలిసి యనమల రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జాతిపిత మహాత్మా గాంధీ, టీడీపీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ప్రసాదించిన భారత రాజ్యాంగం ఎంతో స్ఫూర్తిదాయకమని, రాజ్యాంగం కల్పించిన హక్కులతో పాటు విధులను కూడా ప్రతి ఒక్కరికి మార్గదర్శకమని యనమల పేర్కొన్నారు. పేదరికం నిర్మూలించి సమ సమాజ స్థాపనకు కూటమి ప్రభుత్వం తీసుకువస్తున్న విప్లవాత్మక సంస్కరణలు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధనలో కీలకమవుతాయన్నారు యనమల.
ఈరోజు చాలా శుభదినం. ఆ రోజు దేశ ప్రజలందరూ కూడా ఈనాటి తరాల గురించి ఆశతోటి ఎదురు చూసినటువంటి డాక్టర్ అంబేద్కర్ రచించినటువంటి ఈ రాజ్యాంగం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు వర్లరామయ్య గారు, కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీను గారు, టిడి జనార్దన్ గారు, అదేవిధంగా మిగతా సహచర నాయకులందరికీ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ రోజున మనం ఒక రాజ్యాంగం చేసినటువంటి సేవల్ని, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ఈ సమాజంలో ఏ విధమైనటువంటి మార్పు తీసుకురావడానికి ఉపయోగపడింది అనేటువంటిది తెలుసుకోవటానికి విచ్చేసినటువంటి శ్రోతలందరికీ, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ముఖ్యంగా మన పార్టీ ఈ రోజున అశోక్ బాబు గారు, షరీఫ్ గారు, అదేవిధంగా మిగతా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది చాలా సంతోషం. ఎందుచేతంటే తరచూ మనం ప్రముఖమైనటువంటి నాయకుల యొక్క జీవిత చరిత్రల గురించి, వాళ్ళు మగ వాళ్ళు మనకు అందించినటువంటి గ్రంథాల గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకుని వీలైనంత వరకు కూడా మనం పాటించాలి కూడా. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, ఇంచుమించు నలుగురు ప్రముఖ నాయకులు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, లేకపోతే పవిత్రమైనటువంటి ఒక ఆలోచన ఈ సమాజానికి ఇచ్చినటువంటి వ్యక్తులు అవ్వచ్చు. ఈనాడు డాక్టర్ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన ప్రక్కనే పటం ఉంది. అదే ఆయన కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో డ్రాఫ్ట్ ప్రవేశపెట్టినటువంటి రాజ్యాంగం. ఆ రోజుకి ఈ రోజుకి చాలా మార్పులు వచ్చాయి. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగానే ఒరిజినల్ రాజ్యాంగం అది నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై ఐదో తారీఖున సారీ ఇరవై ఆరో తారీఖున ప్రవేశపెట్టినటువంటి డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్. డాక్టర్ అంబేద్కర్ గారి గురించి మనం కొంత తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు సమాజంలో మార్పు కోరినటువంటి వ్యక్తి ఎందుకు మార్పు కోరారని మనం వెనక్కి వెళితే, ఆయన చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చాడు. చదువుకోవటానికి కూడా డబ్బులు లేనటువంటి వ్యక్తి. అటువంటి వాడు తారాస్థాయికి వెళ్ళి ఇంచుమించు ఆయన డిగ్రీస్ చూస్తే మనం లెక్క పెట్టలేం, ఆయన చేసినటువంటి స్టడీస్ చూస్తే మనం లెక్క పెట్టలేం. అంత ఉన్నత స్థాయికి వెళ్ళిపోయాడు బరోడా మహారాజ్ సహాయంతో. అంటే చిన్న కుటుంబంలో, చదువుకోలేనటువంటి కుటుంబంలో, చదివించలేనటువంటి కుటుంబంలో, ఆదాయం లేనటువంటి కుటుంబంలో పుట్టి ఈ స్థాయికి వెళ్ళి మనకి రాజ్యాంగాన్ని రాసి ఇచ్చాడంటే ఆయన ఈ సమాజానికి చాలా ఆదర్శవంతుడు అనేటువంటిది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అంటే ఆయన తెలివితేటలు అందరికీ రాకపోవచ్చు. అంటే ఆయనకి తెలివితేటలు కూడా ఎలా వచ్చాయంటే ఆయన స్వీయ చరిత్ర, అదేవిధంగా సమాజాన్ని చదివాడు ఆయన. సమాజాన్ని చదివి సమాజంలో ఉండేటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో, సమాజంలో ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అది పరిపూర్ణంగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ రోజున మనం నివాళులర్పించడమే కాకుండా ఆయన మనకు అందించినటువంటి రాజ్యాంగాన్ని మనస్ఫూర్తిగా భవిష్యత్తులో కూడా తూచా తప్పకుండా పాటించవలసినటువంటి నాలుగు పిల్లర్స్ పెట్టారు. ఫస్ట్ మనకు చూస్తే ఎగ్జిక్యూటివ్ అంటే ఎలక్టెడ్ గవర్నమెంట్స్, తర్వాత దాంతో బ్యూరోక్రాట్స్ కూడా ఉంటారు అనుకోండి. అదేవిధంగా రెండోది వచ్చే లెజిస్లేచరు, మూడోది వచ్చేటప్పటికి మన జ్యుడిషియరీ, నాలుగోది వచ్చేటప్పటికి ఫోర్త్ ఎస్టేట్ మీడియా అన్నారు. ఇవన్నీ కూడా వీళ్ళన్నింటికీ కూడా సెపరేషన్ ఆఫ్ పవర్స్ ఇచ్చాడు ఆయన. సెపరేషన్ ఆఫ్ పవర్సే కాకుండా చెక్స్ అండ్ బ్యాలెన్స్ ఇచ్చాడు. లెజిస్లేచర్ తప్పు చేస్తే, గవర్నమెంట్ తప్పు చేస్తే లెజిస్లేచర్ చెక్ చేయొచ్చు, లెజిస్లేచర్ తప్పు చేస్తే కోర్టులు చెక్ చేయొచ్చు. వీళ్ళందరూ ఏదైనా తప్పులు చేస్తే ప్రెస్కి ప్రెస్కి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, వాళ్ళు వాళ్ళు ఎత్తి చూపించవచ్చు. ఆ విధంగా ప్రతి చోట కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టాడు ఆయన. అంటే పరిపాలన బాగుంటేనే ప్రజలు బాగుంటారు, ప్రజలు బాగుంటేనే ఆ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుంటుంది అనేటువంటి ఊహించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయనకి మనస్ఫూర్తిగా మనం జోహార్లు చెప్తూ సెలవు తీసుకుంటాం.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి.
సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.